Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. ఈరోజు మంచి ఆరోగ్యకరమైన పోషకాలను అందించే ఈ రాగి సూప్ మనకి వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. వెజిటబుల్ రాగి సూప్ ఎలా అనేది చూసేద్దాం. దీనికి ముందుగా కావాల్సినవి పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, కార్న్, బీన్స్, ముల్లంగి అంటే radish, carrot. Next main ingredient రాగి పిండి, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అది వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ బటర్ అయితే తీసుకున్నాను. మీరు నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. దాంట్లో ముందుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ఈ గిన్నెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉల్లికాడలు, మష్రూమ్ ఇట్లాంటివి ఏమైనా సూప్లో యూస్ చేసుకుని వేసుకోవచ్చు. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని వాటిని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ముందుగా తీసి పెట్టుకున్న రాగి పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసి ఆ మరుగుతున్న నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రాగి పిండి అనేది ముద్ద కట్టకుండా మనకి జావ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా మనకి వెజిటేబుల్ రాగి సూప్ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe.